Hi friends, kitchen of recipes స్వాగతం. ఈరోజు బచ్చల కూర పప్పు ఏ విధంగా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక గ్లాస్ పప్పు తీసుకొని కుక్కర్లో వేసి రెండుసార్లు శుభ్రంగా కడగాలి ఫ్రెండ్స్. బాగా క్లీన్ చేయండి. పప్పు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు వాటర్ పోయండి. రెండు గ్లాసులు పోసుకోండి. ఆ విధంగా రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు వాటరు, ఒక స్పూను పసుపు వేసుకుందాం, ఒక స్పూను కారం వేసుకుందాం. ఆ విధంగా వేసుకోండి. రెండు మీడియం సైజు టమాటాలు శుభ్రంగా కడిగి మంచిగా ఒక టమాటాని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఆ విధంగా కట్ చేయండి. ఒక టమాటాని నాలుగు ముక్కలు కట్ చేసుకోండి. కట్ చేసి వేసుకొని మూత పెట్టి మూత పెట్టండి కుక్కర్ది. రెండు టమాటాలండి. ఆ విధంగా కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానిద్దామండి. రెండు విజిల్స్ వచ్చాక ఎయిర్ తీసాక బచ్చల కూర రెండు విజిల్స్ అయిందండి. బచ్చల కూర శుభ్రంగా కడిగి ఆకులు మంచి చూసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకుందామండి. ఆ విధంగా మంచి క్లీన్ చేయండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఒక గ్లాస్ పప్పు అండి. ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నానండి, మీడియం సైజు. పెద్ద సైజు గ్లాసు. ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు వాటర్ పోసుకోండి. టమాటాలు రెండు, ఐదు ఎండుమిర్చి తాలింపుకి, కరివేపాకు రెండు రెమ్మలు, వెల్లుల్లిపాయలు ఐదు ఆరు గర్భాలండి. మామూలుగా కచ్చపిచ్చ దంచాలి. పసుపు, కారం ఒక స్పూను, పసుపు ఒక స్పూను, చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా అండి. చింతపండు కడిగి నానబెట్టుకోవాలి. ఆయిల్ ఒక గంట అండి. ఉప్పు రుచికి తగినంత, తాలింపు గింజలు ఒక స్పూను. అయితే ఉడికిందండి పప్పు, రెండు విజిల్స్ వచ్చింది. అయితే మూత తీసి ఇప్పుడు కడిగి పెట్టుకున్న బచ్చల కూరని అందులో వేసుకుందామండి. మంచిగా మొత్తం వేసుకుందామండి. ఆ విధంగా ఫస్ట్ రెండు విజిల్స్ రానిచ్చాము కదండి, మళ్ళీ ఇంకా మూ ఐదు విజిల్స్ రావాలండి. మొత్తం ఏడు విజిల్స్ అండి. ఏడు విజిల్స్కి బాగా మెత్తగా ఉడికిపోతుందండి. ఏడు విజిల్స్ రావాలండి మొత్తం. ఎయిరు విజిల్స్ అయిపోయిందండి. ఉడికిందో లేదో చూద్దాం. ఈ విధంగా ఎయిర్ మొత్తం పోయిందో లేదో చూడండి, లేకపోతే మొహం కాలుతుందండి. ఈ విధంగా ఎయిర్ మొత్తం తీసి మూతని ఓపెన్ చేద్దామండి. ఓపెన్ చేసి పప్పు ఉడికిందో లేదో చూద్దాం. ఉడికిపోయిందండి. స్పూన్ పెట్టి చెక్ చేయండి.
ఏదన్నా ఒక స్పూన్ తీసుకొని ఆ విధంగా చెక్ చేయండి. ఉడికిపోయింది చూడండి, ఆ విధంగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దాన్ని పప్పు గుత్తి పెట్టి రుబ్బుకోవాలండి. మెత్తగా ఉడికిపోయింది. దాన్ని పప్పు గుత్తి పెట్టి ఈ విధంగా రుబ్బుకోవాలండి. బాగా మెత్తగా అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. అటు రుబ్బేటప్పుడు సాల్ట్ వేసుకొని రుబ్బుకోవాలి. రుబ్బిన తర్వాత నానబెట్టి ఉంచాము కదండి చింతపండు, అట్లా మంచిగా బాగా మెత్తగా రుబ్బండి. చింతపండు గుజ్జు రసం తీసి ఆ రసాన్ని, చింతపండు రసాన్ని దాంట్లో పోసుకుందామండి. పప్పులోకి పోసుకొని రుబ్బుకోండి. అలా పోసుకోండి. ఆ తొక్కలు రాకుండా పోసుకోవాలండి. ఆ విధంగా రుబ్బుకుందాం. మంచిగా మెత్తగా రుబ్బుకోండి. బాగా పలసగున్నా బాగుండదండి, బాగా చిక్కగున్నా బాగుండదు. చిక్కగా మా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. కానీ కొద్దిగా మళ్ళీ పోసుకుందాం అండి, పులుసు సరిపోలేదు, అందుకే కొద్దిగా పులుసు మళ్ళీ పోస్తున్నాను. ఆ విధంగా మీరు చూసి పోసుకోండి. పోసుకొని రుబ్బుకోండి మెత్తగా. ఆ విధంగా రుబ్బుకోవాలండి. మళ్ళీ కొద్దిగా సాల్ట్ పడుతుందండి, సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకొని రుబ్బుకుందామండి. ఆ విధంగా రుబ్బుకుందాం. దీన్ని స్టవ్ మీద పెట్టి రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. ఒక్క రెండు మూడు సెకండ్లు చాలండి. రెండు మూడు సెకండ్లాగా అట్లా పొంగు రావాలి. పొంగు వచ్చే వరకు, ఎందుకంటే పులుసు పోసాం కదండి, అది మరిగితే బాగుంటుంది టేస్ట్. అందుకనే కొద్దిసేపు తెరలనియ్యాలి, రెండు సెకండ్లు. తెరలిన తర్వాత అండి ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. అట్లా తెరలిన తర్వాత పక్క తాలింపు కొరకు ఒక గంటె తీసుకొని ఆయిల్ పోసుకుందామండి. ఆయిలు పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక ఎండుమిర్చి వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఐదు ఎండుమిర్చి వేసాను. తర్వాత వెల్లుల్లిపాయలు ఆనంగినంగా దంచాలండి. మామూలుగా దంచి అందులో వేసుకోవాలి. ఐదారు గర్భాలు దంచి వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా ఉంది కదండి, ఆ కరివేపాకు కూడా వేసానండి. తర్వాత ఒక స్పూను తాలింపు గింజలు కూడా వేసుకోవాలండి. ఒక్క స్పూన్ తాలింపు గింజలు వేసాను. ఇప్పుడు అది తాలింపు మాడకుండా కలుపుకోవాలండి. మాడొద్దండి, మాడితే టేస్ట్ పోతుంది. మాడకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు పప్పు దాంట్లో పోసుకుందామండి. తాలింపు వేసేద్దాం. చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మొత్తం పోసుకుందామండి దాంట్లో. ఆ విధంగా ఒక రెండు సెకండ్లు అట్లా ఉంచేసి అయిపోయిందండి పప్పు. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. స్టవ్ బంద్ చేద్దాం. స్టవ్ బంద్ చేసి వేరే గిన్నె ఆ విధంగా మీరు ట్రై చేయండి, వేరే గిన్నెలో పోసుకొని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బచ్చల కూర పప్పు చాలా టేస్ట్ ఉంటుంది, మీరు ఈ విధంగా ట్రై చేయండి. Okay, thank you friends.